ఇప్పుడు కస్తూరి గారు ఎంత స్ట్రాంగ్గా మాట్లాడతారో, ఎంత గట్టిగా ఆర్గ్యూ చేయగలరో, అంతే గట్టిగా ట్రోల్స్ అనేవి కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. విపరీతమైన ట్రోల్స్, ఆర్గ్యుమెంట్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి, సోషల్ మీడియా వేదికగా అవుతూ ఉంటాయి కదా. సేమ్ టైం మీరు ఇట్లా కామన్ పబ్లిక్నో లేకుంటే ఎవరైతే ఇలా ఎక్స్ట్రాస్ ఓవర్ రియాక్ట్ అవుతున్నటువంటి ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళని ఎలా అయితే క్వశ్చన్ చేస్తారో, same thing celebrities, either they maybe directors అయి ఉండొచ్చు, యాక్టర్స్ అయి ఉండొచ్చు, సూపర్ స్టార్స్ అయి ఉండొచ్చు, హెసిటేషన్ అనేది అసలు ఉండదు కదా. దాంతో వచ్చేటువంటి రిపర్కషన్స్ అనేవి ఉంటాయి కదా.
ఉంటాయి, పర్లేదు.
You are ready to take them అంతే.
ఉంటాయి, బట్ సో what?
Hmm.
ఇప్పుడు చెప్పకపోతే ఎప్పుడు?
ఎవరైనా పర్లేదు అక్కడ. ఇప్పుడు మీకు
నో, లేదు, నేను I speak the truth.
హ్మ్.
నేను ఎప్పుడైనా ఏమైనా ఫేక్ న్యూస్ ఎప్పుడైనా పంచానా? లేదు కదా. I speak the truth, I ask valid questions. Sometimes it is uncomfortable, inconvenient for people, ఉండని.
సో అది ఎవరైనా పర్లేదు, మీకు మంచి ఆఫర్స్ ఇచ్చిన
నేను ఎప్పుడూ మర్యాద లేక మాట్లాడలేను. ఆ, మళ్ళీ ప్రకాష్ రాజు గారు ఎగ్జాంపులే చెప్తాను. ఇప్పుడు he has a political ideology, but he will ఏకవచనంలో మాట్లాడతారు పెద్ద పెద్ద నేతల గురించి.
అవును.
అలాంటి క్యారెక్టర్స్, అలాంటి యాటిట్యూడ్ నాకు I don't support.
హ్మ్.
మర్యాదగా చెప్పండి, కానీ క్రిటిసిజం చెప్పండి. నువ్వు దొంగ అని చెప్పకుండా మీరు దొంగ అని చెప్పండి. నేను అలాగే చేస్తా.
హ్మ్. సో శంకర్ గారు కావచ్చు, బాలచంద్ర గారు, ఆ తర్వాత రజనీకాంత్ గారి గురించి, సిద్ధార్థ్ గురించి, వీళ్ళందరి గురించి కామెంట్స్ అనేవి చేశారు. ఎందుకంటే you express your మీకు ఏదైతే భావ
Why Siddharth also expresses his opinions.
హ్మ్.
He's got into trouble also for that.
అవును. సో అప్పుడు ఆ తర్వాత వచ్చేటువంటి ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని ఛాన్సెస్ కావచ్చు, ఇవన్నీ మిస్ అవుతూ ఉంటారు. ఆల్రెడీ మీరు మీటూ మూవ్మెంట్ గురించి మాట్లాడిన తర్వాత వచ్చినటువంటి criticism
Maybe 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 మేబీ నేను సిక్స్టీన్ ఇయర్స్ సినిమాలో నేనే నటించట్లేదు, సో అది ఏం కొత్త కాదు.
అవకాశాలు పోతుంటాయి కదా.
Maybe it's okay.
హ్మ్. పోయినా పర్లేదు, need not to compromise, దానికోసం అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఏముందండి ఇంత ఇప్పుడు ఇట్స్ ఇప్పుడు ఏం వచ్చినా అది నాకు it is వచ్చినా ఓకే, రాకపోయినా కూడా okay.
హ్మ్. హ్మ్.
It's not like that anymore.
హ్మ్. So ఇప్పుడే జనరేషన్ అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో మీరు ఉన్నారు. కాకపోతే ఉన్నటువంటి మీటూ కాంట్రవర్సీస్ కావచ్చు, కమిట్మెంట్లు కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా. ఆ టైంలో అప్పుడు కూడా ఇలాంటివి ఉండేవా మీరు face when you are
అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు మీడియాలో మాత్రమే ఉంది. It's a myth.
okay.
అదే మళ్ళీ చెప్తున్నాను కదా, ఎక్కడైనా ఒక్క పాయింట్లో చూసి ఆ, ఇది ఏంటి గుడ్డి వాళ్ళు ఏనుకని చూసినట్టు. ఏనుక అంటే కాల్ని పట్టుకొని ఏనుక అంటే చెట్టే అన్నాడంట.
కాళ్ళు.
ఏనుక అంటే చెట్టు కాదు కదా, ఏనుక అంటే ఏనుకే కదా.
అవును కదా!
So you cannot generalise.
హ్మ్.
ఎప్పుడు ఉంది గాసిప్ అనేది, నా టై పూటలో ఉంది, ఇప్పుడు ఉంది. ఈ అడ్జస్ట్మెంట్స్, కమిట్మెంట్స్ గురించి అప్పుడు రాసేవారు, ఇప్పుడు రాసేవారు. ఇప్పుడు రాయడం కాదు, ఇప్పుడు యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు.
బయటకొచ్చేసి
అది it will always be there.
హ్మ్.
మీడియాకి అది ఒక soft target and it's a money spinning.
హ్మ్.
జనాలకి అది ఒక స్వారస్యమైన ఒక గాసిప్ కదా, అది ఎప్పుడూ ఉంటుంది.
యాహ్!
కానీ దాంట్లో ట్రూత్ అనేది ఎక్కడైనా ఎప్పుడైనా ఇంత ఉంటుంది, అంతే.
హ్మ్. సో, కస్తూరి గారేంటంటే ఒక బోల్డ్‌గా ఉంటారు. బ్రేవ్‌గా ఉంటారు. నేనేమో బ్యూటీ, బ్రెయిను ఇలాంటివి నేను అనను. బోల్డ్ అండ్ బ్రేవ్ ఉంటే నో.
అంటే బ్యూటీ కదా, బ్రెయిన్ కాదా?
నో. నో. అది యూజువల్‌గా అందరూ చెప్పేస్తుంటారు. బ్యూటీ విత్ బ్రెయిన్స్ అనేది అలా ఒక ఫ్రేజ్ లాగా ఫిక్స్ అయిపోయింది కాబట్టి బోల్డ్ అండ్ బ్రేవ్ అనేది ఉంటుంది. కస్తూరి గారు ఒక ఫోటో షూట్ చేశారు. టాప్‌లెస్‌గా ఒక చిన్న బేబీని పట్టుకొని చేసినటువంటి ఫోటో షూట్.
నా కొడుకే.
ఆ! యాహ్! మీ బేబీయే. మీ సెకండ్ కిడ్ కదా! బోలెడంత కాంట్రోవర్సీ వచ్చింది కదా ఆ టైమ్‌లో.
యాక్చువల్లీ లేదు, అది కూడా మీడియాలో మీడియా పర్సన్స్కి అది కాంట్రవర్సీలా అనిపించింది.
హ్మ్. హ్మ్.
First of all, that photo shoot was not meant for publication in India.
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆ మాత్రం కూడా ఎథిక్స్ లేదు. మీడియాలో without copyright they will publish, without consent they will publish.
హ్మ్.
వాళ్ళకి కావాల్సింది ఆ పూటకి ఒక న్యూస్, ఒక controversy. It was meant for a totally different audience, not for Indians, absolutely not.
హ్మ్. అవును. హ్మ్.
It was an initiative to promote post traumatic disorders ఉంటాయి కదా, ఆ postpartum disorders.
హ్మ్. Postpartum. హ్మ్.
So for bodies of mothers, మదర్స్కి Body అంతా మారిపోతుంది.
after delivery తర్వాతొచ్చే.
So they have a lot of questions.
హ్మ్.
Actually ఇప్పుడైతే ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ నేను చెప్పగలను, parenthood is a life long guilt trip.
ఓహ్!
మనం ఎంత చేసినా మనకి అది సరిపోదు, సాటిస్ఫాక్షన్ ఉండదు.
ఎందుకలా? అది సాటిస్‌ఫాక్షన్. హ్మ్.
ఇంకా అలా చెయ్యు చేయాల్సి ఉంటుంది, అలా చేయాల్సింది, అప్పుడు తప్పైపోయింది, అది మిస్ అయ్యాము అని మనం ఎప్పుడూ అలాగే అనుకుంటాం.
హ్మ్. అవును.
పిల్లలకి మనం ఏం చేసినా మాకు అది నిండదు.
సాటిస్‌ఫాక్షన్ రాదు. హ్మ్.
దానికోసం చేసిన ఒక photoshoot meant for American women.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అది ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిసిటీ చేసిన ప్రతి ఒక్క మషూర్ పబ్లికేషన్స్ని కూడా నేను I don't respect them because you don't have ethics.
హ్మ్.
ఇక్కడ ఎందుకు మీరు ఈ న్యూస్ ఇప్పుడు పబ్లిష్ చేయలేదని ఎవరు అడిగారు?
హ్మ్. ఎవరు ఎదురు చూసారు?
ఎవరు ఎదురు చూశారు? ఎవరైనా అడిగారా?
హ్మ్.
కానీ వీళ్ళకి అదే ఆ బుద్ధి మారదు.
హ్మ్.
నేను ఇప్పుడు తిడుతున్నానంటే తిట్టి ఎవరెవరు చేస్తారో వాళ్ళకి బాగా కుచ్చుతుంది, కూర్చొని.
హ్మ్.
Some very famous people, very famous publications here did it without consent, without so much as a permission.
హ్మ్.
Only Times of India asked me for permission and I gave it.
Okay.
And they wrote about this from my point of view.
హ్మ్.
But దీంట్లో నేను అనుకోలేని ఒక విషయం వచ్చింది.
హ్మ్.
నేను భయపడ్డాను ఇక్కడ ప పబ్లిసిటీ అయిన ఆ టైంలో, అయ్యో ఇప్పుడు ఇక్కడ ఇది బ్రెస్ట్ ఫీడింగ్ పిక్చర్స్ వస్తే ఇక్కడ పర్వర్ట్స్ కదా, ఎలా తీసుకుంటారు అని అనుకున్నాను.
ఓకే. హ్మ్.
నేను తప్పు చేశాను, నేను ఒప్పుకుంటాను.
హ్మ్.
అందరినీ పర్వర్ట్స్ అని నేను అనుకున్నది తప్పు.
హ్మ్.
The kind of support I got from mothers and the kind of support I got from married men,
అవును. హ్మ్.
hats off to Indians అని అనిపించింది.
They started to understand కదా! వాళ్ళకి పక్కన మా పార్ట్నర్‌కి ఏమవుతుంది? లేకుంటే మా బాడీలో వచ్చేటి వాటిని ఎలా చెప్పొచ్చు?
So many men used to come and tell me, my wife wanted to tell you, I'm talking on my my wife told me if I meet you I should tell you we're very proud of you అని so many men told me.
హ్మ్. అలా ఎప్పుడైనా అక్కడ ఇండియన్ మదర్ కోసం, ఇండియన్ ఫ్యామిలీస్ కోసం, ఇండియన్ ఫాదర్స్ కోసం ఏదైనా చేయాలనిపించిందా?
ఇక్కడ చ- సరిగా పట్టుకోరండి, సరిగా తీసుకోరు. మనం ఏమైనా మంచి విషయానికి చేస్తే కూడా ఇక్కడ చాలా ఇప్పుడు అండ్ ఈ ట్రోల్ యుగంలో ఎందుకు రిస్క్?
ఓహ్! ఎగ్జాక్ట్‌లీ.
మనం మాట్లాడుతుందే కాంట్రవర్సీ అవుతుంది, ఇంకా ఫోటో వేరేనా, వద్దు.
హ్మ్. హ్మ్.
And I think
Even not even photo కాకపోయినప్పటికీ ఏదైనా అవేర్‌నెస్ క్యాంప్స్ కావచ్చు అట్లాంటిదేదైనా.
చేస్తున్నాం కదండి. గృహలక్ష్మిలోనే నాకు ఆ అవకాశం దొరికింది. So many things we were able to convey through Gruhalakshmi.
హ్మ్. Yeah!
అది ఒక మామూలు సీరియల్గా లేకుండా ఒక ప్రోగ్రెసివ్ సీరియల్గానే ఉన్నింది.
హ్మ్. సో, ఎవ్రీ ఆహ్, హౌస్ హోల్డ్‌ని టచ్ అవుతుంది. ఎవ్రీ పర్సన్‌ని రీచ్ అవుతుంది కాబట్టి.